ఎవ్రీవన్, రాజ్మా మసాలా కర్రీ ఇదైతే చపాతీలోకి కానీ రోటీలోకి పూ వాటిలోకి చాలా బాగుంటుంది టేస్ట్. సో దీన్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే ముందుగా ఎండు కొబ్బరిని ఫ్రై చేసుకోవాలి. అంటే లైట్గా వేపుకుంటే సరిపోతుంది. దాంట్లోనే కొద్దిగా ధనియాలు వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది, మరీ మాడనివ్వద్దు. దాంట్లోనే కొ కొన్ని నువ్వులు, ఇక్కడ మేమైతే నువ్వులు కూడా ఫ్రై చేసేసుకున్నాము. తర్వాత దాంట్లోనే కొద్దిగా పల్లీలు, ఇక్కడ పల్లీలు కూడా ఫ్రై అయిపోతున్నాయి. ఇక్కడ పల్లీలు కూడా ఫ్రై అయిపోయినాయి. వీటన్నిటిని కూడా మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. అదేవిధంగా మనం ఏవైతే రాజ్మా ఉంటుందో అది ఒక రాత్రి ముందే నానబెట్టి పెట్టుకోవాలి. అదేవిధంగా ఇంతకుముందు వాటిలలో జీలకర్ర కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ రాజ్మా అయితే నానబెట్టి పెట్టుకున్నాం కదా, కొన్ని క్వాంటిటీ తీసుకొని అవి మిక్సీ పట్టుకోవాలి, కొన్ని కర్రీలోకి యాడ్ చేసుకోవాలి డైరెక్ట్గా. ఇక్కడైతే మేము రాజ్మా కొన్ని తీసుకొని మిక్సీ పట్టాము. అక్కడ పేస్ట్ కూడా రెడీ అయిపోయింది మనకి. ఎండు కొబ్బరి, పల్లీలు, జీలకర్ర, ధనియాలు, నువ్వులు వేసి పేస్ట్ రెడీ చేసేసుకున్నాక అది కూడా రెడీ అయిపోయింది. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఒక ఆనియన్ని సన్న పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి. దాంట్లోనే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కరివేపాకు అయితే ఆయిల్లో వేసుకున్నాము. వాటిని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ యాడ్ చేసుకుందాము. టేస్ట్ డిఫరెంట్గా బాగా వస్తుంది. చపాతీలలోకి వాటి లంచ్లోకి పెట్టుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. బయట మనకి రెస్టారెంట్స్లో ఎట్లయితే సర్వ్ చేస్తారో రోటీస్లోకి, బటర్ నాన్లోకి మసాలా కర్రీస్, అలాంటి టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు మనం దీంట్లో అయితే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ యాడ్ చేసుకున్నాము. సరిపడంత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం లైట్గా. దాంట్లోనే బగారాకు కూడా తీసుకున్నాము.
అదంతా కూడా ఒకసారి లైట్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ వీటిని అయితే మిక్స్ చేసేసుకున్నాం కదా, అవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో మనం పసుపు యాడ్ చేసుకుందాము. అల్లం ఎల్లిగడ్డ కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వనివ్వాలన్నమాట ఆయిల్లో దాన్ని. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అసలు. రోటీలోకి ట్రై చేయండి, సూపర్గా వస్తుంది. సో ఇప్పుడు ఇక్కడైతే మనము దీంట్లో పసుపు యాడ్ చేసుకుందాం. కొద్దిగా చిటికెడు పసుపు యాడ్ చేసుకుందాం. ఇక్కడైతే పసుపు కూడా వేసేసుకున్నాము. ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి దాన్ని మొత్తం. ఆ రాజ్మా కొన్ని ఎందుకు మిక్సీ పట్టామంటే కొంచెం గ్రేవీ చిక్కగా చిక్కదనం కోసం, లేకపోతే వాటర్ వాటర్ ఉంటుంది. ఇప్పుడు పేస్ట్ మనం రెడీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఎండు కొబ్బరి, పల్లీలు అవన్నీ మిక్సీ పట్టేసుకున్న పేస్ట్, ఆ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. దాంట్లో అయితే ఎండు కొబ్బరి, పల్లీలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర వాటన్నిటిని కూడా ఫ్రై చేసేసుకున్నాం లైట్గా. సో ఆ పేస్ట్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి మొత్తము. ఇక్కడైతే మొత్తం మిక్స్ చేసేసుకున్నాము. అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. కాసేపు మూత పెట్టేసి పెట్టుకుందాము. ఇక్కడ ఇది చూడండి, నూనె అంతా కూడా దిగింది. ఒకసారి పచ్చివాసన అంతా పోయిందా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. అడుగంటకుండా చూసుకోవాలి మెయిన్గా, మాడిపోతే టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోతుంది కదా. సో అందుకని మనం ఇది మిక్సీ పట్టుకొని ఉంటాం కదా, దాంట్లోనే ఆ మిక్సర్ జార్లో లైట్గా వాటర్ వేసుకొని అవి దీంట్లో యాడ్ చేసుకోవాలి, వేస్ట్ అవ్వకుండా. ఆ మిక్సర్ జార్లోనే కొద్దిగా వాటర్ వేసుకొని మేము దీంట్లో యాడ్ చేసుకున్నాము. అది ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి మళ్ళీ లైట్గా ఒకసారి కలిపేసుకుందాం.
టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగా వస్తుంది. మార్నింగ్ టైంలో లేదంటే ఈవినింగ్ టైంలో ఓన్లీ పుల్కా పుల్కాలు చపాతీలు తినే వాళ్ళు ఉంటే దాని అంచులోకి కర్రీ పెట్టుకుంటే అయితే అదిరిపోతుంది. దీంట్లోనే ఇప్పుడు మనం సరిపడంత ఉప్పు కారం వేసేసుకుందాము. పచ్చివాసన పోయే వరకు ఉండాలి, మళ్ళీ పచ్చివాసన ఉంటే కూడా టేస్ట్ చేంజ్ అయిపోతుంది. సో ఇప్పుడు దీంట్లో సరిపడంత కారం యాడ్ చేసుకోవాలి. కారం అయితే వేసేసుకున్నాము. దీంట్లోనే సరిపడంత ఉప్పు. రైస్లోకి కూడా తినొచ్చు, రైస్లోకి కూడా బాగుంటుంది. కాకపోతే ఎక్కువ ప్రిఫర్ చేసేది చపాతీలకి, పుల్కాలు ఉంటాయి కదా, వాటిలోకి ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. ఉప్పు కారం వేసిన తర్వాత అదంతా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసారు మా ఇక్కడైతే మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు రాజ్మా, నానబెట్టిన రాజ్మా ఉంది కదా, నైట్ నానబెట్టుకుంది, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ అన్నీ కూడా వడగట్టుకొని యాడ్ చేసుకోవాలి. దాన్ని అయితే నానబెట్టుకున్న తర్వాత ఉడికించి కర్రీలోకి వేస్తారంట, కానీ ఉడికిపోతుందేమో అని వేసాము, బట్ అది ఉడకలేదు. తర్వాత కుక్కర్లోకి షిఫ్ట్ చేసాము. ఇక్కడైతే నానబెట్టిన రాజ్మా మొత్తం కూడా దీంట్లో యాడ్ చేసుకున్నాము. ఇది మొత్తం కూడా పేస్ట్ ఆ రాజ్మా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. కానీ ఒకరోజు రాత్రి నానబెట్టి పెట్టుకోవాలి, నెక్స్ట్ డే కర్రీగా ఒకవేళ కావాలి అనుకుంటే. దీంట్లో ఇప్పుడు మనకు ఎంతైతే ఎంత గ్రేవీ కావాలో అంత యాడ్ చేసుకోవాలి. వాటర్ వాటర్ మాత్రం అస్సలు అవ్వద్దు. అందుకే మనం ఆ మసాలాలు అవి పేస్ట్ చేసేసుకున్నాం కదా, రోటీలో నంచుకునేటట్టు ఉండాలి.
ఇది ఉడికిన తర్వాత చిక్కగా అవుతుంది. మూత పెట్టి పెట్టుకోవాలి, అది ఉడకాలి బాగా. రాజ్మా వేసాం కదా, రాజ్మా వాటర్ పీల్చుకొని మెత్తగా అయిపోవాలి, అట్లా ఉడికించాలి. ఇక్కడైతే మేము నార్మల్ ప్యాన్లో కుక్ చేసాం కాబట్టి అవి అంత తొందరగా ఉడకలేదు. ఒకసారి అయితే చూసాము ఉడుకుతుందా లే ఉడుకుతుందా లేదా అని, బట్ దాంట్లో అయితే ఉడకలేదు. మేము కుక్కర్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాం ఇంకా ఈ కర్రీ మొత్తాన్ని కూడా. కుక్కర్లో వేసుకునే ముందు ఇదును ఈ కర్రీ ఏదైతే ఉందో ప్యాన్లోది అది మొత్తం కుక్కర్లోకి వేసుకొని ఆ కుక్కర్లోనే కొద్దిగా కొత్తిమీర, గరం మసాలా వేసేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేటట్టు పెడితే ఉడికిపోతుంది. ఇక్కడైతే మేము కర్రీని కుక్కర్లో వేసేసుకున్నాము. ఇంతే, ఇలా చేసుకోవచ్చు. రోటీలోకి అయితే అదిరిపోతుంది. రెస్టారెంట్స్కి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. అప్పుడు సేమ్ రెస్టారెంట్ స్టైల్లో మనకి మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Please do like. Thank you for watching.